అందులో ఎంతో మంది విధ విధమైన మనుషులు ఉన్నారు వ్యాధి పట్టవర్గలు ఎంతో మంది రోగులు ఉన్నారు పొరులాధార సీరుగులలో చిక్కిన ఆర్థిక సమస్యల్లో చిక్కుకున్న వాళ్ళు ఎంతో దుఃఖంతో ఉన్న వాళ్ళు పలదర పట్ట మొక్కలు ఇలాంటి మంది ఎంతో మంది విధ కష్టాలతో ఆయన వెంట పడ్డారు ఐదాం అధికారం నాలుగవ వసనంలో విధమా ఆండ్రోజు ఉన్నారు అందుకని ఐదవ అధికారం నాలుగవ వచనంలో ప్రభు సెలవిస్తున్నాడు దుయ్యరపడు బాక్యవాన్ దుఃఖపడువారు

துக்க காலங்கள் நீண்ட காலம் நீடிக்காது காலம்டையோடு சாகவும் இருக்க வேண்டும் கிறிஸ்து பரலோகத்துல இருந்து உங்களுக்கு ஒத்தாசை வரும் அல்ல பரலோகம் నుంచి మీకు சகாயத்தை தருத்து உங்கள் துயரத்திற்கு முடிவு உண்டு என்கிற ஒரு நற்செய்தி ஆண்டு உங்களுக்கு இன்னைக்கு சொல்லுகிறார் துக்க ரோஜிலுக்கே ஒரு மஞ்சள்

ప్రభు అని యే క్రీస్తు దగ్గర నుంచి వచ్చేది పౌరు అంటే చెప్పినప్పుడు నేను కష్టపడేది మంచిది అని చెప్పాడు ఎందుకంటే నేను బలహీనత చెందినప్పుడు ప్రభు బలం నాలో కనిపిస్తుంది అని చెప్పాడు నిమిత్తం అందుకని మీరు దుఃఖపడుతున్నారా మీకు దాని వల్ల మంచి జరుగుతుంది మీరు ఓదార్చబు తండ్రికి అంద కార్యం నడక ఈ రోజు ఆ కార్యం మీ జీవితంలో జరిగితే విధముగా ఆరుదల మీ దుఖం బట్టి దేవుడి ఓదార్పు మీ జీవితంలో చూస్తా ఎండ్రికి ఆండరు ఆరుదలు వల్ల శరీర తల ఇరగొ ఈ రోజు మీ శరీరంలో దేవుని ఓదార్పు ఆయన శక్తి మీలో దిగుతుంది జపికలం మనం ప్రార్థన చేద్దాం నల్ల బిధమే మాకు మంచి తండ్రి మీకు వంద నాలుగు స్థతులు ఆరుతో మక్కలై నీరు ఆరువలపడుతురావు ఓదార్పు లేకుండా కష్టపడే ఈ జ

தம்முடைய ஊழியக்காரர்களை நினைப்பீர இன்னும் என்ன பிரயத்தனாலும் பேசி கூட வல சேவையில முந்த வேலைக்கு போய் காப்பரலன்னு ஆசிய இந்த ஜெபத்திலே கலந்து கொண்டிருக்கிற வித்தியாசம் வித்தியாசமான தேவைகளின் மத்தியில வாழ்கிற மக்களை ఏకీభవించే విధ విధమైన కష్టాల్లో ఉన్న ఒక్కొక్కరిని మీ దగ్గర తీసుకొస్తున్నా ఉమ్మకాన్ని పెట్టండి నామమునందుకుంటున్నాం తండ్రి భూమి నిలై కులైంది என் நம்பிக்கையின் அசிவாரம் அசைந்தாலும் நான் நம்புவதற்கு ஒன்றுமில்லை என்றாலும் நம்புவேன் என் இயேசு ஒருவரை நான் நம்புவதற்கு ஒன்றுமில்லை என்றாலும் நம்புவேன் என் இயேசு ஒருவரை நம்புவேன் என் இயேசு ஒருவரை நம்புவேன் என் இயேசு ஒருவரை நம்புவேன் என் இயேசு ஒருவரை Of his call ministry is 10 Mohammed Abdullah 2nd Street, opposite International Cricket Stadium, Chepok, Chennai 600005, India. Phone 91428528282. Mobile phone and WhatsApp 91. 98412-71858. Email sam at echoofhiscall.org. Website www.echoofhiscall.org. God bless you.